Bharatiya Janata పార్టీకి కూటమిలో భాగంగా 10 అసెంబ్లీ స్థానాలను, 6 పార్లమెంటు స్థానాలను కేటాయించారు. అయితే జిల్లాలో, రాష్ట్రంలోనే అత్యధికంగా వైఎస్ఆర్ జిల్లాకు సంబంధించి 2 అసెంబ్లీ సెగ్మెంట్లను భారతీయ జనతా పార్టీకి కూటమిలో కేటాయించారు. ఈ నేపథ్యంలో మనతో పాటు వైఎస్ఆర్ జిల్లా భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు వంగల శశిభూషణ్ రెడ్డి గారు ఉన్నారు. అన్న చెప్పండి, అసలు 2 అసెంబ్లీ స్థానాల కేటాయింపుకు భారతీయ జనతా పార్టీ ఎందుకు కడప జిల్లాను చూస్ చేసుకుందంటారు?
భారతీయ జనతా పార్టీ కడప జిల్లాలో జమ్మలమడుగు స్థానం నుంచి మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రివర్యులు శ్రీ ఆదినారాయణ రెడ్డి గారు 3 సార్లు జమ్మలమడుగు నుంచి ఎన్నిక కావడం జరిగింది. అదేవిధంగా మరొక అసెంబ్లీ నియోజకవర్గమైన బద్వేల్లో గత బై ఎలక్షన్స్లో 2021లో జరిగిన బై ఎలక్షన్స్లో దాదాపు 23,000 ఓట్లు భారతీయ జనతా పార్టీకి రావడం జరిగింది. ఈ రాష్ట్రంలోనే అత్యధికంగా అసెంబ్లీలో భారతీయ జనతా పార్టీకి ఉప ఎన్నికల్లో బద్వేల్లో ఓట్లు రావడం జరిగింది. కాబట్టి మరింత కష్టపడితే ఖచ్చితంగా ఇక్కడ ఇప్పుడు ఎన్డీఏ కూటమిగా ఉంది కాబట్టి జనసేన, తెలుగుదేశం పార్టీల అండతో ఖచ్చితంగా మా విజయం సాధిస్తామని చెప్పి ఆ 2 స్థానాలను జాతీయ పార్టీ మాకు కేటాయించడం జరిగింది.
బద్వేలు నియోజకవర్గాన్ని భారతీయ జనతా పార్టీ నుంచి మాజీ ఎమ్మెల్యేతో పాటు విద్యార్థి సంఘ నాయకుడు, ఉప ఎన్నికల్లో పోటీ చేసిన పంతల సురేష్ ఆశించారు. అయినప్పటికీ తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి బొజ్జ రోషన్ను భారతీయ జనతా పార్టీలో చేర్చుకోవడం, టికెట్ కేటాయించడం వెంట వెంటనే జరిగిపోవడానికి కారణాలు ఏమంటారు?
ఉండే రాజకీయ పరిణామాల దృష్ట్యా మనం తెలంగాణలో చూసినట్టయితే అక్కడ కూడా మాకు బలమైన నాయకులు లేని చోట ఇతర పార్టీల నుంచి వచ్చిన వాళ్ళని కూడా మేము తీసుకొని వారికి సీట్లు కేటాయించడం జరిగింది. ఇక్కడ పనతల సురేష్ గారి విషయంలో గతంలో ఉప ఎన్నికల్లో పోటీ చేసి గణనీయంగా ఓట్లు సాధించడం జరిగింది. కానీ వారు ఈరోజు ఎన్నికల తర్వాత ఇక్కడ నాన్ లోకల్ అనే ఒక ఫీలింగ్ వచ్చిన సందర్భంలో ఆయన సొంత నియోజకవర్గం కోడూరులో ఎన్నికల బరిలో నిలవాలని చెప్పి ప్రయత్నం చేయడం, అక్కడ ఆఫీసు తీసుకొని అక్కడ కార్యకర్తలను కలవడం జరిగింది. కాబట్టి బద్వేల అసెంబ్లీలో ఈరోజు స్థానిక వ్యక్తి, అదేవిధంగా ప్రజల్లో గత 6 నెలల నుంచి తిరుగుతున్న రోషన్న గారు స్వచ్ఛందంగా వచ్చి నాకు భారతీయ జనతా పార్టీ సీటు కేటాయిస్తే ఖచ్చితంగా నేను ఎన్నికల బరిలో దిగుతున్నా, నాకు ప్రజాదరణ ఉంది, నేను గత 6 నెలల నుంచి బద్వేలు అసెంబ్లీ నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటిస్తున్నాను, ప్రజల్లోనే ఉంటున్నానని చెప్పి రావడం జరిగింది. కాబట్టి వారికి భారతీయ జనతా పార్టీలో చేర్చుకోవడం, తర్వాత వారైతే క్యాండిడేట్ ఖచ్చితంగా విజయం సాధిస్తాము. అక్కడ తెలుగుదేశం నాయకుల బలంగా సపోర్టు కూడా మాకు ఉంది కాబట్టి ఖచ్చితంగా వారిని ఆ విధంగా విజయం కోసం మేము వారిని అభ్యర్థిగా మా జాతీయ నాయకత్వం నియమించడం జరిగింది.
ఏదైతే మేము ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చకపోతే రాబోయే ఎన్నికల్లో ఓట్లు అడగమని రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గత ఎన్నికల ముందే ప్రకటించారు. ఎన్నికలు అయిపోయాయి, గెలిచారు, వాళ్ళు అధికారంలోకి వచ్చారు. హామీలు అన్నీ నెరవేరలేదని భారతీయ జనతా పార్టీ కానీ ఇతర ప్రతిపక్షాలు కానీ చెప్తున్నటువంటి పరిస్థితి. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం మళ్ళీ ఎన్నికలకు వచ్చారు, తాను అన్నీ నెరవేర్చానని ఓట్లు అడుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. జగన్మోహన్ రెడ్డి గారి సొంత నియోజకవర్గం, సొంత మండలానికి సంబంధించినటువంటి మీరు దీనిపైన ఎన్ని హామీలను నెరవేర్చారంటారు?
సాగునీటి ప్రాజెక్టుల విషయంలో ఆయన పూర్తిగా వైఫల్యం చెందాడు. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత కడప జిల్లాలోనే, రాష్ట్రం అంత అవసరం లేదు, కడప జిల్లాలోనే ఒక్క ఎకరానికి కూడా అదనపు ఆయకట్టు ఇవ్వలే. దాదాపు వారి నాన్నగారి హయాంలో 2004లో ప్రారంభమైన సర్వరాయ సాగర్ ప్రాజెక్ట్ ఈరోజు పూర్తి చేయకుండా ఏదో 60-70 కోట్ల పనులు మాత్రమే పెండింగ్ ఉన్న సందర్భంలో ఈరోజు 240 కోట్ల రూపాయలతో టెండర్ పిలిచారు. వారి మేనమామకు సంబంధించిన వ్యక్తి, బినామీ వ్యక్తి అక్కడ టెండర్ వేసి ఈ రోజు కూడా పని ప్రారంభించలే. సాకులు చెప్తున్నారు. భారతీయ జనతా పార్టీ ఉద్యమాలు చేసింది. కేవలం సర్వరాయ సాగర్ ప్రాజెక్టు వారికి సంబంధించిన భారతీ సిమెంట్ నీటి కోసమా, లేకపోతే వారి మేనమామ గారికి సంబంధించిన చేపల చెరువును ద్వారా వారు ఆదాయం పొందడానికా, లేకపోతే ప్రతిభా బయోటెక్ అని ఒక ప్రైవేట్ కంపెనీకి నీటిని కేటాయించడం కోసమా, లేకపోతే రైతుల కోసం నిర్మించారని చెప్పి భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తుంది. ఈ విధంగా సాగునీరు రాజశేఖర రెడ్డిని ఏమన్నా అపర భగీరథుడని పిలిచేవాళ్ళు వాళ్ళ పార్టీ వాళ్ళు. ఈరోజు వారి పేరునంతా ఈయన నామరూపాలు లేకుండా చేశాడు. కడప జిల్లాలో ఈరోజు ముఖ్యమంత్రిగా ఆయన అనేక వేల ఎకరాలకు ఆయకట్టు స్థిరీకరణ కానీ అదనపు ఆయకట్టును పెంచాల్సింది పోయి ఈరోజు ఆయన వైఫల్యం చెందాడని భారతీయ జనతా పార్టీ తెలియజేస్తుంది. 3.5 సంవత్సరం ఈ కడప అన్నమయ్య జిల్లాలో విపరీతంగా పండ్ల తోటలు ఈరోజు రైతులు పండ్ల తోటలు సాగు చేస్తారు. కానీ ఆ డిప్ ఇవ్వని సందర్భంగా 4 ఏళ్ళు రైతులు వెయిట్ చేయాల్సింది వచ్చింది.
ఒకవైపు రైతులు, ఒకవైపు విద్యార్థులు అందరూ ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి గమనిస్తూ ఉన్నాం. మరొకవైపు కడప నగరంలో డిప్యూటీ సీఎం అంజాద్ బాషా, అతని తమ్ముడు అహ్మద్ బాషా కడపలో కబ్జాలు కావచ్చు, లేదా వ్యక్తిగతమైనటువంటి విభేదాల విషయంలో తలదూర్చడం కావచ్చు, లేదా ప్రజల మధ్య విద్వేషాలను రెచ్చడంలో కావచ్చు, వాళ్ళ పాత్ర ప్రముఖంగా వినిపిస్తూ ఉంది. వాళ్ళపైన ప్రతిపక్షాలు కూడా అనేక మార్లు ఫిర్యాదు చేశారు. ఆయన నేరుగా ప్రతిపక్ష పార్టీల నేతల ఇండ్లకే వస్తానన్నటువంటి ప్రకటనలు చేస్తూ ఉన్నారు. దీనిని బీజేపీ లేదా మిత్రకూటమి అన్ని పార్టీలను కలుపుకొని ఏ విధంగా ముందుకెళ్ళబోతా ఉంది?
కడప నగరంలో ఈరోజు డిప్యూటీ సీఎం హోదాలో అంజాద్ బాషా గారు, వారి అనుచర గణం, అదేవిధంగా మేయర్ సురేష్ బాబు గారు వారి దురాగతాలకు అంతే లేకుండా పోయింది ఈరోజు. అదేవిధంగా అనేక అక్రమాలు చేశారు, అనేక భూ కబ్జాలు చేశారు. ఈరోజు కడప కార్పొరేషన్లో ప్రభుత్వ భూమి ఒక సెంటు కూడా లేకుండా వారు బినామీ పేర్లతో ఆన్లైన్లో ఎక్కించుకొని ఈరోజు వందల కోట్లు గడించడం, ఇసుక దందాల ద్వారా దోపిడీ చేయడం, సామాన్యులను బెదిరించడం, పేదల భూములు ఆక్రమించుకోవడం, ఈ విధంగా ఒక సాక్షాత్తు ఒక ప్రధాన ప్రతిపక్షమైన ఒక ఎన్నికల అభ్యర్థిని బెదిరించడం, మీ ఇంటికి వస్తానని ఆయన వారి తమ్ముడు బెదిరించడాన్ని బీజేపీ తీవ్రంగా ఖండిస్తోంది. దమ్ముంటే ఇప్పుడు ఎన్డీఏ కూటమిలో అభ్యర్థి ఆమె, దమ్ముంటే నేను చెప్తాన్నా, అంజాద్ బాషా వాళ్ళ తమ్ముడు వారి మాటకు కట్టుబడి రావాలా, ఖచ్చితంగా దమ్ముంటే రమ్మని చెప్పి భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షుడిగా నేను సవాల్ చేస్తా ఉన్నా.
వైఎస్ఆర్ జిల్లాలో 7 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. 7 అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి కూటమికి సంబంధించి ఎలాంటి ప్రణాళిక ఉంది? 3 పార్టీలు ఎలా ఏమన్నా విభేదాలు ఉన్నాయా? ఎలా ముందుకు వెళ్ళబోతా ఉంది ఈ ఎన్నికలకు సంబంధించి?
నిన్న సిద్ధం సభ ద్వారా ముఖ్యమంత్రి అనేక శుద్ధ అబద్ధాలు చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా మేము ప్రజల్లోకి తీసుకుపోతాం. ఆయన అబద్ధాలను ప్రజల్లోకి తీసుకెళ్ళని కార్యకర్తలకు ఉద్బోధ చేస్తూ ఉన్నాడు. కానీ మేము నిజాలను నరేంద్ర మోడీ గారు ఈ రాష్ట్రానికి కానీ దేశానికి కానీ చేసిన అభివృద్ధిని, నరేంద్ర మోడీ గారు చేస్తున్న సంక్షేమ పథకాలను మేము ఖచ్చితంగా ప్రజల్లోకి తీసుకోవడం జరుగుతుంది. ఈరోజు దేశంలో 80 కోట్ల మంది పేద ప్రజలకు ప్రతి నెల ప్రతి వ్యక్తికి 5 కేజీలు బియ్యం ఇవ్వడం జరుగుతుంది కేంద్ర ప్రభుత్వం. అదేవిధంగా ఆయుష్మాన్ భారత్ ద్వారా ప్రతి వ్యక్తికి 5 లక్షలు ఈరోజు ఆరోగ్య బీమా ఇవ్వడం జరుగుతుంది. అనేక విధాలుగా అనేక సంక్షేమ పథకాలు కేంద్రం అమలు చేస్తూ ఉంది. రైతుల కోసం అనేక కార్యక్రమాలు ఈరోజు ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన ద్వారా వృత్తి నిపుణులకు ఈరోజు 1,00,000 రూపాయలు లోన్ అయితేమి, ఇలాంటి అనేక పథకాలు ఈరోజు సూర్యఘర్ యోజన ద్వారా ఈరోజు విద్యుత్ శక్తి కూడా ఉచితంగా అందించే అనేక ప్రణాళికలు నరేంద్ర మోడీ గారు చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ మా సంక్షేమ పథకాలు, మా అభివృద్ధిని చూసి ఖచ్చితంగా మేము ఓట్లు వేయమని అడుగుతున్నాం. ఈరోజు పొత్తు ధర్మంలో భాగంగా అన్ని నియోజకవర్గాల అసెంబ్లీ సమావేశాలు అందరం కలిసి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కడపలో అయిపోయింది, ప్రొద్దుటూరు, జంబల్, అదేవిధంగా ఈరోజు కమలాపురంలో కూడా ఈ పొత్తు ఎన్డీఏ కూటమికి సంబంధించిన మీటింగ్ జరిగింది. మైదుకూరులో అయిపోయింది. బద్వేల్లో ఎట్లా మా అభ్యర్థి కాబట్టి వారంతా కూడా సంపూర్ణంగా సహకారం అందిస్తున్నారు. ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో వైసీపీకి ఖచ్చితంగా కడప జిల్లాలోనే భంగపాటు తప్పదని జగన్మోహన్ రెడ్డి గారికి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న సొంత జిల్లా వైఎస్ఆర్ జిల్లాలోనే భారతీయ జనతా పార్టీ పోటీ చేసే 2 స్థానాలతో పాటు ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి మిగతా పార్టీల అభ్యర్థులను కూడా ఖచ్చితంగా గెలిపిస్తామని, కేంద్ర ప్రభుత్వ పథకాల ద్వారా మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ప్రజలకు సంక్షేమ పథకాలను అందిస్తూ తన ఖాతాలో వేసుకోవాలన్నటువంటి ప్రయత్నాన్ని భారతీయ జనతా పార్టీ ఇతర మిత్ర పక్షాలతో కలిపి ప్రజల్లోకి తీసుకెళ్లి భారతీయ జనతా పార్టీ చేసిన అభివృద్ధిని వారి ముందుంచి తమ పార్టీ అభ్యర్థులకు, తమ పార్టీ మద్దతు ఇస్తున్నటువంటి కూటమి అభ్యర్థులకు ఓటు వేయాలని కోరుతామని వంగల శశిభూషణ్ రెడ్డి బీజేపీ జిల్లా వైఎస్ఆర్ జిల్లా అధ్యక్షులు కోరుతా ఉన్నారు.